హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. Hari Hara Veeramallu సెకండ్ టైం చూశాను బ్రదర్. ఫస్ట్ టైం చూసేటప్పుడు నిజంగా నాకు ఫస్ట్ హాఫ్ చాలా బాగా నచ్చింది. సెకండ్ హాఫ్ కొద్దిగా డల్ అయినా మళ్ళీ లాస్ట్లో బాగా హైప్ వచ్చిందని చెప్పాను. బట్ సెకండ్ టైం చూసిన తర్వాత ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, ఎవరికైనా అరే ఇది కొద్దిగా పర్లేదు సెకండ్ హాఫ్ కొద్దిగా డల్ అయింది అనిపించే వాళ్ళు ఎవరికైతే అనిపించిందో వాళ్ళందరూ వెళ్ళి మళ్ళీ చూడండి. డెఫినెట్గా చాలా బాగా నచ్చుతుంది. చాలా మంచి సినిమా ఇది. సెకండ్ టైం చూసిన తర్వాత నాకు గూస్ బంప్స్ వచ్చాయి. నిజంగా చెప్తున్నాను, ప్రామిస్ చేస్తున్నాను, నాకు చాలా చాలా బాగా నచ్చాయి. నేను సెకండ్ టైంకి వెళ్ళాను. సాధారణంగా నేను సెకండ్ టైం చాలా సినిమాలు నేను చూడను. ఒకసారి చూశానంటే పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ ఓటీటీలో వచ్చినప్పుడు చూసుకుంటా. ఇది ఎస్పెషల్ ఏంటంటే విజువల్స్ కోసం, ఆర్ఆర్ కోసం, ఈ రెండింటి కోసం ఖచ్చితంగా సినిమా థియేటర్లో చూడాల్సిన సినిమా అని ఒక్కటి చెప్తాను. ఫేక్ రివ్యూస్ వలనో లేకపోతే కొంతమంది పని కట్టుకొని ఈ సినిమాని నొక్కేవాలి తొక్కేవాలి, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న గెర్జితో చాలామంది నెగిటివ్ రివ్యూస్ చెప్తున్నారు. సో అవన్నీ నమ్మకుండా మీరు ఒకసారి వెళ్ళి రివ్యూ చూడండి, సినిమా వెళ్ళి చూడండి. సరే what ever, అరే ఫేక్ చెప్పారా నిజం చెప్పారా ఏంటని పక్కన పెట్టి మీరు సినిమా వెళ్ళి చూడండి. చూసిన తర్వాత నిజంగా మీకు సినిమా నచ్చలేదు అనుకోండి, వాళ్ళు చెప్పేది నిజమే. నిజంగా వాళ్ళు మీకు సినిమా నచ్చింది అనుకోండి, వాళ్ళు ఈ సినిమాకి చెప్పినట్టు ప్రతిదీ కూడా అబద్ధం చెప్పి జనాన్ని మోసం చేస్తున్నారని చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. డెఫినెట్గా మీరు సినిమా చూడండి, మీకు అర్థమవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంకొక 2-3 సార్లు అయితే నేను సినిమా చూస్తాను, డెఫినెట్గా చెప్తాను. ఎందుకంటే దీనికి ఒక చిన్న లాజిక్ చెప్తా. రెగ్యులర్ ఫార్మాట్లో ఉన్న సినిమాలు నెలకి మనకి ప్రతి వారము 10-15 సినిమాలు మనకు రిలీజ్ అవుతాయి. నెలకి కనీసం ఒక 50 సినిమాలు రిలీజ్ అవుతాయి. సంవత్సరానికి చూసుకుంటే మనకి ఒక 500 సినిమాలు రెగ్యులర్ ఫార్మాట్లో వచ్చే సినిమాలే ఉంటాయి. అది కూడా కాకుండా మనకి అదర్ లాంగ్వేజ్లో కూడా డబ్బింగ్ అయ్యే సినిమాలు రెగ్యులర్ ఫార్మాట్లో ఉంటాయి. క్రైమ్ జోనర్స్ ఏదో ఎవరినో చంపేస్తారో, ఎందుకు చంపారని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. జరిగిన తర్వాత ఫైనల్గా ఎవరో వాళ్ళు చంపేస్తుంది. ఇది అద్భుతమైన సినిమాలు అని చెప్పి మనం పక్క రాష్ట్రాల్లోనూ పక్క లాంగ్వేజ్లో చేసే సినిమాలో కూడా మనం అద్భుతమైన రివ్యూస్ ఇచ్చేది సూపర్గా ఉంది, ఇది చూడండి అని చెప్పి మనమే రీల్స్ చేసి ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో ఫ్రెండ్స్కి సజెస్ట్ చేసి రకరకాలు చేస్తున్నాం. కానీ రెగ్యులర్ ఫార్మాట్ కాకుండా ఒక డిఫరెంట్ మూవీ అంటే ఎప్పుడు వచ్చిన లవ్ స్టోరీలో ఫ్యామిలీ స్టోరీసో లేకపోతే ఈ క్రైమ్ జోనర్సో కాకుండా దేశానికి సంబంధించింది, దేశ గౌరవాన్ని కాపాడింది, దేశంలో ఒకప్పుడు ఏం జరిగింది, ఎందుకు అసలు ఈరోజు కోహినూరు వజ్రం అనేది లండన్లో కాకుండా మన దేశంలో ఉండాల్సింది లండన్లో ఎందుకు ఉంది, మతాల మార్పిడి ఎందుకు జరుగుతుంది, కులాల మధ్యన ఎందుకు ఈ గొడవలు వస్తున్నాయి, ఇవన్నిటికీ ఎవరు కారణము, అసలు దీనికి రీజన్ ఏంటి, సో ఇలా జరిగింది, ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి అని మనకి చాలా వరకు తెలిసే చాలా గొప్ప విషయాలు ఈ సినిమాలో ఉన్నాయి. సో అలాంటి సినిమాను కాకుండా మనం క్రైమ్ జోనర్స్ని, లవ్ స్టోరీల్ని, లేకపోతే దాని ఏమంటే ఫ్యాక్షన్ స్టోరీస్ని నరుక్కునేవి, చంపుకునేవి, వీటిని చూస్తున్నాము. కానీ మన దేశానికి గౌరవం తెచ్చినవి, మన దేశంలో ఒకప్పుడు జరిగే అన్యాయాలు అక్రమాల కోసం చూపించే సినిమాల కోసం బ్యాడ్గా మాట్లాడుతున్నారు. ఈ సినిమాలు మనకి రెగ్యులర్గా వారం వారము ప్రతి శుక్రవారం రిలీజ్ అయ్యే సినిమాలాగా ఈ సినిమాలు రిలీజ్ అవ్వవు. ఎప్పుడో ఒకటి వస్తుంది, ఓ బాహుబలి, ఓ సైరా నరసింహారెడ్డి, ఓ హరిహర వీరమల్లు, ఇలా కొన్ని సినిమాలే వస్తాయి. సో ఇలాంటి సినిమాలు మనం థియేటర్లో కాకుండా చూడకుండా దీన్ని భూతద్దం ఫస్ట్ వెళ్ళగానే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినట్టుగా వీళ్ళు కొంతమంది ఒక బ్యాచ్ ఉంటుంది, ఒక నిబ్బాగల బ్యాచ్ ఒకటి ఉంటుంది, ఒక చిన్న భూతద్దం ఉన్న ఒక పేపర్ తీసుకెళ్ళిపోయి 99 మార్కులు బాగా వచ్చినా ఒక్క మార్కు ఎందుకు రాలేదని ఒక్క మార్కుని బ్యాట్ చేసి ఇది బాగోలేదు, సరిగ్గా ఎగ్జామ్ రాయలేదు, ఆమ్ డామ్ డూమ్ డిస్క్, అసలు అది చదివే రాదు, వేస్ట్, అసలు ఆ ఒక్క మార్కు పోయింది అది, అసలు ఆ ఒక్క మార్కు ఆ ఒక్క మార్కు ఒక్క మార్కు ఆ ఒక్క మార్కు కోసమే చెప్తే ఒరే నిజమే కాదు బాగోలేదు అంటారు. 99 మార్క్స్ కోసం వాళ్ళు చెప్పట్లేదు, ఆ ఒక్క మార్క్ కోసం చెప్తున్నారు. సో మీరు అది నమ్మేసి నిజమే కావాలని మీరు అనుకుంటున్నారు. దయచేసి థియేటర్లో చూడండి. దీని మీద నేను ఎన్నిసార్లు నేను సినిమా చూసాను, టికెట్లు కూడా నేను దీని మీద పోస్ట్ చేసి పెడతాను, మీరు చూడండి. దానికోసం ఇంకా నేను 2-3 సార్లు నేను థియేటర్లో చూస్తాను. నాకు చాలా అంటే ఒక డిఫరెంట్ స్టోరీ, రెగ్యులర్ ఫార్మాట్ అని కాకుండా ఒక డిఫరెంట్ స్టోరీ, ఎక్కడ కూడా మనకి బోర్ కొట్టకుండా సీన్ తర్వాత సీన్ టక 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 ఆ యాక్షన్ సీక్వెన్స్ వస్తుంటాయి. ప్రతిదీ కూడా ఒక ట్రావెల్ అలా నీట్గా తీసుకెళ్ళారు. అంత దీనిగా తీసుకెళ్ళిన సినిమాని మనం కూనీ చేసాం. అయితే దీంట్లో ఒక చిన్న మిస్టేక్ వాళ్ళు చేశారు. ఎప్పుడైతే ఆ హిందువుల కోసం ఆ చెక్ పోస్ట్ దగ్గర ఆపి అవన్నీ ఇబ్బందులు పెట్టినప్పుడు ఎప్పుడైతే తిరగబడి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరినీ కొట్టిన తర్వాత అందరూ నడుచుకుంటూ వస్తుంటారు కదా, అక్కడ to be continued part 2 అని పెట్టేసి ఉంటే గూస్ బంప్స్తో బయటికి థియేటర్ నుంచి వచ్చేవాళ్ళు. ఆ తర్వాత సుడిగాలి ఎపిసోడ్ అనేది పెట్టడము ఈ హైప్లో ఉన్నది. అంటే ఒక పూనకాలు వస్తాయి కదా, అమ్మవారు పూనకాలు వచ్చేటప్పుడు ఏ విధంగా వస్తుంది, అంత పూనకాలు కలిగించే టైంలో ఒక్కసారి డైవర్ట్ చేసేసి ఆ సుడిగాలి దగ్గర తీసుకెళ్ళడం అనేది ఒక డైవర్షన్ అయిపోయింది తప్ప, అలా అని సినిమాని బాగులేదు, ఫ్లాపు, చూడడం వేస్ట్, అది ఇది థియేటర్ ఖాళీ అయిపోయి రకరకాలు చెప్తున్నారు. అదంతా ఫేకు. నేను లాస్ట్ టైం అయితే బెనిఫిట్స్ నైట్ ఏ థియేటర్ అయితే చూశానో మళ్ళీ అదే థియేటర్కి వెళ్ళి ఈరోజు కూడా ఫస్ట్ షోలో చూశాను. 60-70% హౌస్ఫుల్, 30% పక్కన పెడితే 60% బుక్ అయ్యింది. సో అంతకంటే ఇంకేం కావాలి? థియేటర్లు స్క్రీన్స్ ఎన్ని పెంచున్నారు. ఒకవైపు వర్షం పడుతుంది, ఇంత టికెట్ రేటు మీద కూడా అంతమంది వచ్చారు. మండే నుంచి టికెట్ రేటు తగ్గుతుంది, ఇంకా తక్కువ మంది వస్తారు, సారీ ఇంకా ఎక్కువ మంది వస్తారు. సో ఈ టికెట్ రేటు కోసం చాలామంది చూస్తారు. ఒక్కటి మాత్రం చెప్తాను, పైరసీలు మాత్రం చూడకండి. మీకు సౌండ్కి విజువల్కి చూడాలి అనుకుంటే థియేటర్కి వెళ్ళి చూడండి. చాలా గొప్ప సినిమా, చాలా మంచి సినిమా. మనం చూసిన 3 గంటల టైం కూడా చాలా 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 బాగుంది. సో ఫ్యాన్స్ ఒక్కటి మాత్రం చెప్తాను, ఫ్యాన్స్కి, మీరు నిజమైన ఫ్యాన్స్ అయితే అప్పుడు అఖండాకి అలాగే వాళ్ళు ఏదో అన్యాయం చేసి లాక్డౌన్ తర్వాత టికెట్ల విషయంలోనూ అలాగే చేసిన తర్వాత అఖండాకి మెగా ఫ్యాన్స్ కూడా వెళ్ళి సూపర్ హిట్ చేశారు.
ఈరోజు మళ్ళీ అదే జరుగుతుంది. దీనికి కూడా బ్యాడ్ రివ్యూస్ ఇవ్వడము, ఫేక్ రివ్యూస్ ఇవ్వడం జరిగింది కాబట్టి మెగా ఫ్యాన్స్ అందరూ కదండి, మిగతా నందమూరి ఫ్యాన్స్ వస్తారా రారా తర్వాత విషయం, సినిమా వెళ్ళి చూడండి. ఎందుకంటే ఇలాంటి సినిమాల్ని మనం కాపాడుకోలేకపోతే, ఇలాంటి సినిమాకి మనం సపోర్ట్ చేయకపోతే ఇలాంటి సినిమాలు రావు. రోజు రేపొద్దున క్రైమ్ జోనర్స్, మలయాళం సినిమాలు, కన్నడ సినిమాలు, డబ్బింగ్ చేసుకునే సినిమాలు, రీమేక్ డబ్బింగ్లు చేసుకునే సినిమాలే మనం ఓటీటీలో చూసుకోవాలి తప్ప ఇలాంటి సినిమాలు రావు. లేదంటే లవ్ స్టోరీలు, ఫ్యామిలీ స్టోరీలు, అమ్మాయి సన్నగా నాకు లేకపోతే నీ నవ్వులే అని ఇలాంటి రెండు పాటలు వేసుకునే సినిమాలు తప్ప ఇలాంటి సినిమాలు రావు. డేర్ చేయరు, వదిలేస్తారు పక్కకి. ఎందుకంటే మంచి వీళ్ళకి అవసరం లేదు, హిస్టారికల్ స్టోరీస్ వీళ్ళకి అవసరం లేదు. సో వీళ్ళకి ఏంటంటే రొమాన్స్ కావాలి, ముద్దులు కావాలి, లేకపోతే చంపుకోవడం కావాలి, లవ్ స్టోరీలు కావాలి, క్రైమ్ జోనర్స్ కావాలి. ఇలాంటి గొప్ప సినిమాలు వీళ్ళకి ఎవరికి వద్దు అని చెప్పి ఎవరు డేర్ చేయడం మానేస్తారు. మన యొక్క చరిత్ర కోసం చూపించేది ఆ విజువల్ పరంగా నాకు ఒకటి అనిపించింది, విజువల్ పరంగా చూపించడానికి చాలా కష్టపడాలి. నాకు ఒకటి ఏమనిపించిందంటే, రత్నం గారు దీనికి ఎంత డబ్బులు పెట్టారు కదా, ఎందుకు పెట్టారంటే ప్రతి సీన్లో క్రౌడ్ ఉంటుంది, ప్రతి సీన్లో కూడా క్రౌడ్ ఉంది, ఫైట్స్లో క్రౌడ్, సీన్స్లో క్రౌడ్. ఆ క్రౌడ్ని అంత మెయింటైన్ చేసి దానితో పాటు ఆ కాస్ట్యూమ్స్ కూడా, అప్పటి కాస్ట్యూమ్స్, అప్పటి లొకేషన్స్, అప్పటి తాలూకా ఏ విధంగా అయితే ఉండేవాళ్ళు అవన్నీ చెయ్యాలంటే చాలా కష్టం, చాలా డబ్బులతో కూడుకున్నది కాబట్టి అందుకే దీని మీద బడ్జెట్ పెరిగింది. సో ఆ బడ్జెట్కి తగ్గట్టుగా ఇదే సీన్లు మనకి హాలీవుడ్లో ఉంటే అద్భుతంగా చెప్తాము. ఇది మన తెలుగు వాళ్ళు తీశారు కాబట్టి దీనికోసం మనం భూతద్దాలు పెట్టుకొని ఎవడో ఒక ఫ్యాను గ్రాఫిక్స్లో దూకేటప్పుడు మూత ఇలా వచ్చింది అలాగ వచ్చింది అని చెప్తే ఎక్కడొచ్చిందిరా బాబా అని ఈ సినిమా మళ్ళీ రెండోసారి చూస్తే నాకు ఏమనిపించలేదు. తర్వాత ఇంకోటి నేను చెప్తాను, నేను ఫస్ట్ టైం చూసేటప్పుడు ఆ రాళ్ళు కింద పడింది, అది అవసరం లేదు కదా, అది పెట్టకపోయినా పర్లేదు అని అనిపించింది. ఈరోజు చూసిన తర్వాత నాకు అది కూడా చాలా బాగుంది. నాకు ఎందుకు ఆ రోజు అలాగ అనిపించింది, ఈరోజు బాగుంది కదా అనే ఒక ఫీలింగ్ వచ్చింది. ఖచ్చితంగా మీరు సెకండ్ టైం చూడండి సినిమా, మీకు ఫస్ట్ టైం కంటే కూడా మీకు సెకండ్ టైం ఇంకా బాగా నచ్చుతుంది. ఇప్పుడు సెకండ్ టైం ఫస్ట్ టైం నేను చూశాను, నాకు స్టోరీ తెలుసు, సీన్లు తెలుసు, అన్నీ తెలుసు. కానీ నాకు సెకండ్ టైం చూసేటప్పుడు ఇంకా బాగా నచ్చింది. అంటే రీజన్ ఏంటి, అంత తెలిసిన తర్వాత కూడా నాకు బాగా నచ్చింది అంటే డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుంది. వెళ్ళండి, చూడండి, ఇలాంటి సినిమాని సపోర్ట్ చేయండి. నిజంగా మీకు సినిమా నచ్చలేదు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు మళ్ళీ అంటే మేము ఒకసారి కూడా చూడలేదు అనుకున్న వాళ్ళు, రివ్యూ చూసి సినిమాకి వెళ్ళే వాళ్ళు మీకు నచ్చకపోతే కింద కామెంట్స్ పెట్టండి. సెకండ్ టైం చూడాలి, చూసిన తర్వాత అదేంటి భయ్యా నువ్వు సెకండ్ టైం చూస్తే నాకు నచ్చుతుంది అని చెప్పావు, నచ్చలేదు అని అనిపిస్తే మీరు కామెంట్ పెట్టండి. నచ్చితే కామెంట్ పెట్టండి, నచ్చింది భయ్యా, నిజంగా భయ్యా నువ్వు చెప్పింది కరెక్ట్ అని అనిపించినప్పుడు కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఈ సినిమాకి నేను అసలు ఒక తప్పు ఏం చేశానంటే, నేను వేరే థియేటర్ దగ్గర చూశాను, ఐమాక్స్ దగ్గర మార్నింగ్ షో చూడకపోవడం వల్ల నేను రివ్యూస్ కూడా ఇవ్వలేకపోయాను. సో దానివలన నా రివ్యూ అనేది బయటకు వెళ్ళకపోవడం కూడా కొంచెం మైనస్ ఏమో అనిపించింది. సో ఇప్పుడు ఖచ్చితంగా నేను రివ్యూ మళ్ళీ అంటే నాకే నచ్చిందా మిగతా వాళ్ళకి నచ్చలేదేమో, కొంతమందికి అలా రివ్యూస్ ఎందుకు ఇస్తున్నారు, సరే మనం ఒకసారి మళ్ళీ సెకండ్ టైం చూద్దాము అనే ఉద్దేశంతో నేను చూశాను. చూసిన తర్వాత నేను రివ్యూ అక్కడ ఇవ్వకపోవడం చాలా తప్పు చేశాను అనిపించింది. ఎందుకంటే నైట్ షో అయిపోవడం తర్వాత నేను నైట్ షో చూశాను, ఇంటికి వచ్చాను, అప్పుడు ఏదో ఒక రివ్యూ చేసి పెట్టేశాను, పడుకున్నాను. పొద్దున్న లేచేయడానికి లేట్ అయింది. తర్వాత అప్పటికి కూడా 12 గంటలకు ఐమాక్స్ దగ్గరికి వచ్చి నేను రివ్యూ ఇద్దాం అనుకుంటే వర్షం పడుతుంది. సో ఇంకా అలా డ్రాప్ అయిపోయింది. అది నేను చేసిన మిస్టేక్. అప్పటికైనా అలాగ ఎల్లుండి ఇచ్చుంటే ఈరోజు ఇంకొకలాగా ఉండేది. ఒకటి మాత్రం చెప్తాను భయ్య, చూడకపోయినారు అరే ఏంట్రా ఇలా ఫేక్ రివ్యూస్ లేకపోతే నిజమైన అనుకోని మీరు థియేటర్లో చూడకుండా రేపు ఓటీటీలో చూస్తారే మంచి సినిమాని మనం మిస్ అయ్యారా, థియేటర్లో చూడాల్సిన సినిమా ఇది, థియేటర్లో చూడకపోవడం అనేది మన మైనస్ అని డెఫినెట్గా మీరు బాధపడతారు. నేను అలా బాధపడి కొన్ని సినిమాలు ఉన్నాయి, అరే నేను థియేటర్లో చూడవలసింది ఇదేంట్రా రివ్యూ చూసి నేను వెళ్ళలేదా అని చెప్పి కొన్ని సినిమాలు ఆ తర్వాత నేను ఓటీటీలో చూసి చాలా ఫీల్ అయ్యాను. అరే నేను తప్పు చేశాను, థియేటర్లో చూడాల్సిన సినిమా కదా, రివ్యూలు బట్టి నేను ఇది బాగోలేదు అని కానీ నేను సాధారణంగా రివ్యూ బట్టి అసలు పట్టించుకొని, అలాంటిది నేను రివ్యూస్ పట్టించుకొని నేను ఆ సినిమాకి వెళ్ళలేకపోయాను, అది నేను తప్పు చేశాను అనే ఫీలింగ్ వచ్చింది. ఈ సినిమా పేరు మాత్రం నాకు ఐడియా రావట్లేదు. ఆ రోజు నేను చాలా ఫీల్ అయ్యాను. అదే ఫీలింగ్ మళ్ళీ hariHara veeramallu మీరు ఓటీటీలో చూసుకుందాంలే ఎందుకులే అనుకో మీరు థియేటర్కి వెళ్ళకపోతే రేపు పొద్దున మీరు అదే ఫీల్ అవుతారు. ఎందుకంటే ఒక థియేటర్ మీద అంత పెద్ద బిగ్ స్క్రీన్కి అన్ని సౌండ్ స్పీకర్లు, అంత సిట్టింగ్లో ఏసీలో కూర్చొని ఆ జనాల మధ్యన చూస్తుంటే ఆ హైప్ ఆ ఇంట్రెస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అలాంటి విజువల్స్ ఉన్నవి, అలాంటి సౌండ్ ఎఫెక్ట్స్ ఉన్నవి మనం మిస్ అయిపోయి మనం ఓటీటీలో చూసుకుందామని చెప్పి ఎవరో పనికి మాలిన రివ్యూస్ పెట్టి పనికి మాలిన వాళ్ళు పొలిటికల్గా ఏమీ చేయలేక ఈ విధంగా ఉన్న గర్జితో మనకి నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ రివ్యూస్, కింద మనం ఏమైనా పోస్ట్ పెడితే దానికి నెగిటివ్గా బాగోలేదని చెప్పడానికి ఇలాగ ఒక టీం మొత్తం కూర్చున్నారు. అది పట్టించుకోకండి, మీరు వెళ్ళి సినిమాని చూడండి, మీకు 100% మీకు నచ్చుతుంది. ఇదైతే డ్యామ్ షూర్ నేను చెప్తున్నాను, నమ్మండి, డెఫినెట్గా నమ్మండి. నేను వీలైతే రేపు నేను అన్ని ఛానల్స్ కూడా ఒకసారి ఐమాక్స్ దగ్గరికి ఏమైనా వస్తే సండే కాబట్టి నేను రివ్యూ ఖచ్చితంగా నేను ఇస్తాను అనుకోండి, ఇవ్వడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే రేపు నాకు ఒక వర్క్ ఉంది, ఆ వర్క్కి దీనికి మధ్యలో అయినా సరే ఏదో ఒక టైం చూసుకొని వాళ్ళతో మాట్లాడినా సరే నేను రివ్యూ ఇస్తాను. ఖచ్చితంగా సినిమాకి ఎస్పెషల్లీ ఫ్యాన్స్ ఖచ్చితంగా వెళ్ళండి, మీ మన సత్తా ఏంటో మళ్ళీ ఒకసారి చూపించండి ఖచ్చితంగా. అంటే 500 పెడుతున్నారు కాబట్టి వెళ్ళట్లేదు చాలామంది. సో మండే నుంచి రేట్లు తగ్గుతున్నాయి, సో ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకో విషయం ఏంటంటే నేను వెళ్ళిన థియేటర్ రేట్లు తగ్గాయి కాబట్టి ఓకే, సెకండ్ టైం కూడా నేను వెళ్ళేసాను, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ టైం కూడా నేను వెళ్తాను. అది ఎన్ని రోజులు ఉంటుందో నాకు అందుబాటులో ఉంటుందో అన్ని రోజులు కూడా మండే మళ్ళీ నేను ప్లాన్ చేస్తాను, సండే కుదరదు, మండే మళ్ళీ నేను వెళ్తున్నాను. నాకు నిజంగా ఇలాంటి సినిమాలు నాకు చాలా ఇష్టము. ఈ టైప్ సినిమాలని మనం ఎంకరేజ్ చేయకపోయినా, ఇలాంటి సినిమాని మనం తొక్కేయాలనుకున్నా, ఇలాంటి సినిమాలు మనం నాశనం చేయాలని వేరే వాళ్ళతో మాటలు నమ్మేసి మనం చేస్తే ఇలాంటి సినిమాలు ఇన్ ఫ్యూచర్లో తీయడం కూడా ఎవరు తీయరు. అప్పుడు మనం మలయాళం సినిమాలు క్రైమ్ జోన్లో ఏదో ఒకటి ఎవరికో చంపేసి ఉంటారు, ఇంటరాగేషన్ చేస్తారు, ఓహో ఇడా అనుకుంటారు. ఇవే సినిమాలు ఉంటాయి మనకి. వేరే ఇంకా సినిమా అంటే కూడా ఏముండదు. ఎంతసేపు క్రైమ్ జోన్ చూసుకొని అమ్మ సూపర్గా ఉంది అనుకొని మనమే పోస్టులు పెట్టుకొని మనమే ఇన్స్టాలో పెట్టుకొని సజెషన్ చేసుకుని ఫ్రెండ్స్కి చూడండి బాగున్నది అని చెప్తాం. అంతకుమించి వేరేది ఉండదు. సో హిస్టారికల్ మూవీస్ మన చరిత్ర కోసం మనం తెలుసుకోవాలి. చరిత్రలోనే మన యొక్క మేధస్సు, మన యొక్క నడవడిక, మన దేశ చరిత్ర అన్నీ ఉంటాయి. సో ఇలాంటి సినిమాల్ని మనం మిస్ కావద్దు, మిస్ చేయొద్దు. డెఫినెట్గా పిల్లల్ని కూడా తీసుకెళ్ళి థియేటర్లో చూపించండి. వాళ్ళు కోహినూరు వజ్రం కోసం అడుగుతారు చెప్పండి, నవాబుల పరిపాలన కోసం చెప్పండి, బ్రిటిషర్లు ఏం చేశారు అది కూడా చెప్పండి. ఇవన్నీ కూడా పిల్లలు ఇలాంటి సినిమాలు చూసేటప్పుడు వాళ్ళు అడుగుతారు. వాళ్ళకి మన దేశంలో జరిగిన అన్యాయాలు ఏంటనేది వాళ్ళకి వివరించండి. ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కాదు మాత్రం మర్చిపోకండి. Thank you.